ఈ రంగం ఆ రంగం అని కాకుండా అన్ని రంగాల్లో ఆయన కాలు పెట్టిన ప్రతి రంగంలో శిఖరాగ్రాన్ని చూసి, మేము ఒక స్టార్టప్తో ఆయన దగ్గరికి వెళ్తే ఒకసారి 83 ఇయర్స్లో కూడా చూపించమ్మా, ఈ ఫ్లోర్ ప్లాన్స్ ఏంటి, ఫస్ట్ ఫ్లోర్లో ఏంటి, సెకండ్ ఫ్లోర్లో ఏంటి, ఈ రోజుకి అంత ఓపికగా అంత నిబద్ధతతో అలా ప్రతి ఆయన వేసే ప్రతి అడుగు వెనక ఎంతో కృషి, పట్టుదల, వీటన్నిటితోటి ఆ స్థాయికి వెళ్ళి కూడా మా లాంటి వాళ్ళు మేము వెళ్ళి పిలవగానే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా బాగా చేస్తున్నారమ్మా, నేను ఖచ్చితంగా వస్తాను, నేను వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఆ ఎన్ని పనులున్నా కూడా ఇవాళ అసలే మంచి ముహూర్తం, సార్కి కూడా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, అవి కూడా పోస్ట్పోన్ చేసుకొని వచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలు సార్. అలానే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మా ఇన్విటేషన్ మన్నించి వచ్చిన ఆత్మీయ అతిథులందరికీ అనేక అనేక వేల నమస్కారాలు. సో మన చిగురుపాటి నరేష్ గారు, నేను ఇలా క్షేత్ర చేస్తున్నా అన్న తర్వాత ఆయన ఇచ్చిన సహకారం మామూలు సహకారం కాదు. ఆయన అమెరికాలో వర్క్ చేసి, లేదు స్వదేశంలోకి రావాలి, నేను ఏమైనా చేయాలని వచ్చి ఇక్కడ ఎన్నో స్టూడెంట్ లీడర్షిప్ ప్రోగ్రామ్స్ ఇప్పటికీ స్వచ్ఛందంగా చేస్తున్నారు. Thank you sir, thanks for coming. నేను ఒకసారి ఈ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, సో ఇది ఖచ్చితంగా బాగా వస్తుంది, ఇలాంటి ప్రాజెక్ట్స్ వస్తే మన ఏరియా డెవలప్ అవుతుందని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత 3 సంవత్సరాలుగా నాతో పాటే ఉండి అనేక సందర్భాల్లో అనేక రకాల సహాయ సహకారాలు అందించారు. Thank you so much sir, thanks for coming. అలానే రావిపాటి రాంబాబు గారు, ఆయనకి నాకు ఉన్న సంబంధం ఎలా చెప్పాలో తెలియదు. కరెక్ట్గా చెప్పాలంటే ఆయన దగ్గర మేము ఒక స్థలం కొన్నాం అంతే. ఆ తర్వాత అది ఒక అవినాభావ సంబంధంగా ఏర్పడింది. ఎన్ని ఒక మ్యాన్ ఆఫ్ వాల్యూస్ అంటే ఎలానో ఆయన చూస్తే మనం నేర్చుకోవచ్చు. ఏ రోజు నేను మాట్లాడినా ఆ రోజు మాత్రం ఖచ్చితంగా ఒక కొత్తది మాత్రం ఖచ్చితంగా నేర్చుకుంటూ ఉంటా. సో అత్యంత నిస్వార్థంగా ఆ రోజు నేను, సార్ చాలా విల్లాస్ చూశాను, సో నాకు అంత గ్రేట్గా అనిపించట్లేదు, నేనే చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను. సో ఒకసారి చూశారు, ప్లాన్ మొత్తం విన్నారు, తప్పకుండా అమ్మా చెయ్యి, దేవుడు ఆశీస్సులు నీకు ఉంటాయి అన్నారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనతో పాటు ఉన్నారు. ఆయన చీరాల్లో రాతితోటి రామాలయం కట్టిస్తున్నారు. 1.5 ఇయర్ నుంచి దీక్ష బట్టి చెప్పులు కూడా వేసుకోవట్లేదు. So thanks sir, thanks for coming here. కరోనాలో మాకు వికీ హెడ్లో ఉన్నప్పుడు విల్లా అనాలిసిస్ సర్వీసెస్ చాలా వచ్చాయి. ఎన్ని విల్లాస్ స్టడీ చేశామంటే ఆల్మోస్ట్ ఆ రోజు ఉన్న మార్కెట్లో ఉన్న అన్ని విల్లాస్ చూసాం. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మెరిట్స్ ఉన్నాయి, డిమెరిట్స్ ఉన్నాయి. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు ఈ లోపం లేనాము. కానీ అన్ఫార్చునేట్లీ ప్రాపర్ ప్రోడక్ట్ వాల్యూ మనకు దొరుకుతుందా అంటే మాత్రం చెప్పడం చాలా కష్టమైంది. ఆ టైంలో we stood and we did lot of research. So మాకు వర్క్ చేసిన కన్సల్టెంట్స్, ఇంజనీర్స్, ఎవ్రీ వన్ మాకు మా ఆలోచన విధానంతో సింక్ అయ్యి అద్భుతమైన ప్లాన్ ఇచ్చారు. అద్భుతమైన ఆర్కిటెక్చర్ దొరికింది నాకు. ఎంటైర్ లేఅవుట్ ఆర్కిటెక్చర్ తీసుకున్నా, ఫ్లోర్ ప్లాన్స్ తీసుకున్నా, ఎవ్రీథింగ్ is ఇప్పుడు దాకా చూసిన ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకున్నారు. అందరూ మెచ్చుకోవటం వేరు, రియల్ ఎస్టేట్ దిగ్గజమైన మీరు మెచ్చుకోవటం మాకు చాలా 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 సంతోషం సార్. సో ఒక విల్లా బాగా రావాలంటే ప్లాన్ ఒకటి ఉంటే సరిపోదు, కన్స్ట్రక్షన్ స్టాండర్డ్స్. సో ఈ ల్యాండ్ చూసిన తర్వాత లక్ష్మీ కళ ఉందనిపించింది. ఈశాన్యంలో మనకు వాటర్ బాడీ ఉంది. So everything is good. అలాంటప్పుడు మనం నైరుతి హైట్ లేపేద్దాము. So every drop of rain water మనం we can collect at south north east side అనుకున్నాం. సో ఆ తర్వాత our consultants and engineers, they gave estimations. Surprisingly, estimations are so high. But ఒకసారి డెసిషన్ తీసేసుకున్నాము, యాక్సెస్ రోడ్ కన్నా ఎట్ ఎనీ కాస్ట్ మన ప్రాజెక్ట్ హైట్ ఉండాలని డిసైడ్ అయిపోయాం. ఆ తర్వాత మెటీరియల్ ప్యాలెట్కి వెళ్తే ఎక్కడా కూడా ఒక చోట స్టార్ట్ అయిన తర్వాత క్రమంగా ఇంక్రీజ్ చేసుకుంటా వెళ్ళాల్సి వచ్చింది. మెటీరియల్ ప్యాలెట్ ఇంత పెడుతున్నాం, so why not this one, why not this one? ఇవాళ మీరు చూస్తున్న ప్రోడక్ట్ ఇలా రావటానికి అనేక రీవర్క్లు, అనేక రాజీ పడని తత్వం అనేది మాకు సహాయపడిందండి. సో ఇలా మేము ప్లాన్ చేసి రేరా తెచ్చుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ సేల్స్ స్టార్ట్ చేసాం. సేల్స్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఏమీ లేదు. మాకు మర్రి చెట్టు ఉండేది, అక్కడ ప్లాస్టిక్ టేబుల్ వేసుకుని కూర్చున్నాం. సర్ప్రైజింగ్లీ మాకు మాత్రం సేల్స్ ఫస్ట్ నుంచి బాగున్నాయి సార్. సో ఏమీ చూడకుండా కేవలం మా శ్రీరామ్ is our director of client relations, తనతో కానీ నాతో కానీ మాట్లాడతారు. మాట్లాడి చాలా బాగుంది, చాలా బాగుంది అంటారు, కొంటున్నారు. సో వాళ్ళకి ఎలా thanks చెప్పుకోవాలో తెలియట్లేదు నాకు. సో మోడల్ విల్లా అయ్యేదాకా వెయిట్ చేద్దాం అనుకున్నాం. ఎలక్షన్స్ వచ్చాయి, ఆ తర్వాత హైడ్రా అన్నారు. సో మార్కెట్ ఏమో అనేక ఒడిదుడుకుల్లోకి వెళ్ళిపోతుంది, కానీ నిర్మాణం మాత్రం ఎక్కడ ఆపదలుచుకోలేదు. ఎట్లయినా ఎలాగైనా మనం మోడల్ విల్లా కంప్లీట్ చేయాలి, మన వాళ్ళందరికీ చూపించాలి, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి మనం తగ్గకూడదు, అదొక్కటే మైండ్లో ఉంది. సో ఫైనల్గా ఇవాళ మీరు చూస్తున్న మోడల్ విల్లా ఇవాళ మీ ముందుకు రెడీగా వచ్చింది. సో ఇది ఇలా రావటానికి సహాయ సహకారాలు అందించిన అందరికీ, each and every person, including all our Vijayakalpa Kshetra family members, ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you so much. Thank you, thank you.
అద్భుతంగా మాట్లాడారు. నిజంగా మురళీమోహన్ గారికి అందరూ ఒకసారి నిలబడి చప్పట్లు కొట్టాలి. ఎందుకు నిలబడి చప్పట్లు కొట్టమంటున్నానో చెప్తున్నాను. ఆయన కూడా ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉండి ఆయన కూడా వ్యాపారం చేస్తూ నిజంగా ఒక కాంపిటీటరే చెప్పాలి దిలీప్ గారు. అయినప్పటికి కూడా చాలా పెద్ద మనసుతో నిజాన్ని ఒప్పుకోవాలి, గొప్పదనాన్ని ఆయన పెద్ద అందరికీ దయచేసి కూర్చోవాలి, పెద్ద మనసు చేసుకొని నిజంగా నా పిల్లలు లాంటి వాళ్ళు బాగుండాలి అని ఆ కాంపిటీషన్ అంతా తీసి పక్కన పెట్టి వాళ్ళ ఇంట్లో ఒక విషయం షేర్ చేశారు. నేను కట్టిన అపార్ట్మెంట్లో ఆ చీరలు ఆరేసే కాన్సెప్ట్ నాకు రాలేదు, ఈయనకు వచ్చింది అని చెప్పారు చూడండి. ఆయన వ్యక్తిత్వానికి నిజంగా తల వంచి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. సో చాలా సంతోషంగా ఉంది. భగవద్గీతలో ఒక శ్లోకం ఉందండి, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహే దుర్భు మాతే సంగోస్త్వ కర్మని. నువ్వు ఫలితాన్ని ఆశించకుండా పని చేసుకుంటూ వెళ్తే భగవంతుడు నీకు ఏదో ఒక రోజు అత్యద్భుతమైన ఫలితం ఇస్తాడు. ఉన్నతమైన విలువలతో వ్యాపారం ఎక్కడ చేస్తే భగవంతుడు అక్కడ ఉంటాడు. కాబట్టి దిలీప్ గారు ఉన్నతమైన వ్యక్తి కాబట్టి ఈరోజు ఉన్నత సో మరి ఈరోజు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీరు అనుకున్న టైం కంటే ఇంకా ఎక్కువే ఉన్నారు, చాలా సంతోషం అండి. సో మరి మిమ్మల్ని సత్కరించుకునే భాగ్యం మాది, మా అందరిది. సో మరి అందరూ కలిసి మురళీమోహన్ గారిని సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాను.